హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు ఎంతో రుచికరమైన టమాటో కర్రీ అయితే ఎలా చేయాలో మీకైతే చూపించబోతున్నానండి. ఈజీ అండ్ క్విక్ ప్రాసెస్ అనమాట. 20 మినిట్స్లో అయితే చేసేసుకోవచ్చు. ఇది చపాతీస్లోకి, రైస్లోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ముందుగా పొయ్యి వెలిగించుకొని బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు అన్నీ వేసుకొని అవి బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేపుకోవాలండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా వేపుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. పసుపు వేసుకొని తిప్పుకొని 2 మినిట్స్ ఉంచుకున్న తర్వాత సన్నగా కోసిన టమాటో ముక్కలను అయితే వేసుకోవాలి. టమాటో ముక్కల్ని ఎంత సన్నగా కోసుకుంటే అంత బాగా కూర తొందరగా మగ్గుతుందనమాట. టమాటో ముక్కల్ని వేసుకొని కొంచెం తిప్పుకున్న తర్వాత ఒక మూత అయితే పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో అయితే ఉడికించుకోవాలి కర్రీ అనేది. ఇలా ఉడికించుకోవడం వల్ల ఏంటంటే టమాటోస్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇంకా మనం ఈ కర్రీలో వాటర్ పోయాల్సిన అవసరమే ఉండదు. చూసారు కదా వాటర్ అనేది ఎలా పైకి వచ్చేసిందో. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకొని తిప్పిన తర్వాత రుచికి సరిపడినంత ధనియాల పొడి అయితే వేసుకోవాలండి. ధనియాల పొడి వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో అయితే కూరని ఉడకనివ్వాలి. కొంచెం సేపు అయిపోయిన తర్వాత 5 మినిట్స్ తర్వాత రుచికి సరిపడినంత కారం అయితే వేసుకోవాలి. కారం వేసుకొని నూనె పైకి వచ్చేంత వరకు అయితే కూరని బాగా మగ్గనిచ్చి తిప్పుకొని దించుకుంటే ఎంతో రుచికరమైన టమాటో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మీరు మన ఛానల్లో చాలా రకాల cooking videos ఉన్నాయి, వెళ్ళి చూడండి. Thanks for watching my videos friends.